హాయ్, హలో, నమస్తే. Welcome to DHAMMA TV. అల్లూరి సీతారామరాజు జిల్లా సరియవలసకు చెందిన ఎంపీపీ స్కూల్లో ఉన్న మాస్టర్ గారు తమ విద్యార్థులకు భారత రాజ్యాంగం గురించి, భారత రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ గురించి, అలాగే షెడ్యూల్ ఏవైతే ఉన్నాయో 1 నుంచి 12 వాటిలో ఉన్న అంశాలను చిన్నతనంలోనే నేర్పిస్తున్నారు, నేర్పిస్తూ తెలియజేస్తున్నారు వాటి గురించి. ఇటువంటి ఉపాధ్యాయులే కదా నేటి తరానికి ఆదర్శం. అందులో రాజ్యాంగాన్ని చేతపట్టు రాజకీయం నేర్చుకో, రాజ్యాంగాన్ని చేతపట్టు రాజకీయం నేర్చుకో, రాజ్యాంగాన్ని కాపాడండి, రాజ్యాంగం నిన్ను కాపాడుతుంది. ఎంతో విలువలతో కూడిన విద్యాబోధనలను బోధిస్తున్న మాస్టర్ గారికి అభినందనలతో ధన్యవాదాలు.
అందరికీ జై భీమ్. రాజ్యాంగాన్ని చదువు, నీ హక్కులు తెలుసుకో, రాజ్యాంగాన్ని చేతపట్టు, రాజకీయం నేర్చుకో, రాజ్యాంగాన్ని కాపాడు, అది నిన్ను కాపాడుతుంది.
భారత రాజ్యాంగాన్ని ఎవరు రచించారు?
Doctor BR Ambedkar.
భారత రాజ్యాంగాన్ని రచించడానికి ఎన్ని రోజులు పట్టింది?
2 సంవత్సరాలు 11 నెలలు 18 రోజులు.
భారత రాజ్యాంగాన్ని ఎప్పుడు ఆమోదించారు?
1949 నవంబర్ 26 తేదీన.
భారత రాజ్యాంగం ఎప్పుడు అమలులోకి వచ్చింది?
1950 జనవరి 26 తేదీన.
భారత రాజ్యాంగంలో ఎన్ని భాగాలు ఉన్నాయి?
22.
భారత రాజ్యాంగంలో ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి?
395.
భారత రాజ్యాంగంలో ఎన్ని షెడ్యూల్ ఉన్నాయి?
12.
ఒకటో షెడ్యూల్లో ఏముంది?
రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల పేర్లు.
రెండవ షెడ్యూల్లో ఏముంది?
రాజ్యాంగబద్ధమైన పదవుల జీతభత్యాలు.
మూడవ షెడ్యూల్లో?
వివిధ రాజ్యాంగబద్ధమైన పదవుల ప్రమాణ స్వీకరణ పద్ధతులు.
నాలుగవ షెడ్యూల్లో?
రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు రాజ్యసభ స్థానాల కేటాయింపు, సభ్యుల ఎన్నిక విధానం.
ఐదవ షెడ్యూల్లో?
షెడ్యూల్ ప్రాంతాల తెగల పాలన.
ఆరవ షెడ్యూల్లో?
అస్సాం, త్రిపుర, మేఘాలయ, మిజోరం రాష్ట్రంలోని గిరిజన ప్రాంతాల పాలన.
ఏడవ షెడ్యూల్లో?
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య అధికార విభజన.
ఎనిమిదవ షెడ్యూల్లో?
అధికార భాషలు.
తొమ్మిదవ షెడ్యూల్లో?
సంస్కరణలు, జమీందారీ వ్యవస్థ రద్దు.
10వ షెడ్యూల్లో?
కాకతీయ నిరోధక చట్టం.
11వ షెడ్యూల్లో?
పంచాయతీరాజ్ సంస్థల అధికారాలు, విధులు.
12వ షెడ్యూల్లో?
నగరపాలక సంస్థల అధికారాలు, విధులు.